అంబెడ్కర్ మా దేవుడు జ్యోతిబా పూలె మా దెయ్యం అతి తెలివి మతోన్మాది ప్రో. కంచె ఐలయ్య స్టేట్మెంట్ ఎర్రి వాక్యాలు పాపం. పరదేశమత క్రీస్తు గొర్రెవాది కూడా ఆయే ENGLISH BOOKS మహా మేధావి ఆధునిక మనువాదిలో ఒకడుగా. గుడి కడితే హిందూ సూద్ర దౌర్భాగ్య గుండాలు పూజార్లు కబ్జాలోకే పోతుంది. నీలాటి బ్రహ్మచారులు నేమి అద్యాపనం అద్యాపపకం చేయనివ్వరు. నీ దగ్గర మంత్రం మంటల్లో ఎప్పుడో డహనం ఆయేగా. ఇప్పుడు ఆ మనువు కల్కి గాడెవడో కాదు బానిసత్వానికి బ్రోకర్ ఇజానికి అలవాటు పడిపోయిన శూద్ర జాతి తెగబల్సిన నీచుడే అజ్ఞానిగా కుల వృత్తి ఆచరణ అంటూ ముట్టు సపోర్టర్ తెలుసుకో కాస్త. గ్రౌండ్ నెట్లో మిస్టర్ కంచె ఐలయ్య ఎల్లయ్య లాగా నాటకాలు ఆపి ఏంటి? హా నువ్వు అంబెడ్కర్ నారాయణం గురు పూలే కన్నా గొప్ప ప్రపంచ మేధావివే. ఏ బుద్ధుడు అయినా దిగదుడుపే నీ ముందర మితవాది. మీ మీద గౌరవం లేక కాదు జనాలుని సమాజాన్ని తప్పుద్రోవ పట్టించకు అని ఒక మంచి విమర్శగానే చెబుతున్నాను ఇండియన్గా. NGOలు ట్రస్ట్లు ఫౌండేషన్లు కావలసినన్ని పెట్టుకో ఏర్పాటు చేపించుకో అంతేకాని తిరోగమనం వద్దు. గొల్లడు కురుమడు మతాలు కులాలు నశిస్తాయి. చనిపోయిన దేవుళ్ళు పుట్టలేరు. ఎవడు ఎర్రి వాడ కొత్త కుట్రలు ఆపండి. ఇంకా ఆస్క్ మౌర్య ఇండియా.